Praise Lord. దేవునికి స్తోత్రం. Praise Lord. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి అందరూ హృదయపూర్వకంగా, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించుము, సేవించుమని ఆయన వాక్యం సెలవిస్తుంది. ఆత్మతో సత్యముతో ఆ దేవుణ్ణి ఆరాధించాలి. ఆ ప్రభువును నువ్వు ఎంత స్తుతించినా తక్కువే. వేనోళ్లతో ఆయన స్తుతించినా రుణం తీర్చలేం. వేనోళ్లతో ఆయన స్తుతించిన ఆయన రుణం తీర్చలేం మనం. ఏమిచ్చినా రుణం తీర్చలేం మనం. మనం నమ్మదగిన వారం కానప్పటికీ ఆయన నమ్మదగిన దేవుడు. ఆ ప్రభు గొప్ప దేవుడు, మన పక్షంగా ఉండి వెన్నంటి నడిపిస్తున్న దేవుడు ఆ ప్రభు. Thank you Lord Jesus. Hallelujah. చేతులెత్తండి, దేవునికి స్తోత్రం చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. Praise the Lord. Hallelujah, hallelujah. Thank you master. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను పోషిస్తున్న పోషణకర్త నీకు స్తోత్రం, స్తోత్రం. నా జీవనాధారమా నీకు స్తోత్రం, స్తోత్రం. నా అండా కొండ నీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దైవమా నీకు స్తోత్రం. నాలో ఉన్నవాడానికి స్తోత్రం, నాతో ఉన్నవాడానికి స్తోత్రం. నా ప్రాణేశ్వరుడానికి స్తోత్రం, నా ప్రాణనాథుడానికి స్తోత్రం. జీవజలపు నదినికి స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ నీకే ప్రభా, ఘనత నీకే నాయన, ప్రభావము నీకే కలుగునుగాక నాయన. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచినందుకు నీకు స్తోత్రం. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచినందుకు నీకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెహోషువ చెప్పినట్లుగా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని నా విశ్వాసంతో పలికినట్లుగా ప్రభు నాయన మా కుటుంబాన్నంతటినీ సంఘంలో తీసుకొచ్చినందుకు నాయన, నడిపించినందుకు ప్రభు నాయన నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సకాలంలో నీ సన్నిధానానికి నాయన నన్ను నడిపించినందుకు నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆకాశం నీ సింహాసనంగా చేసుకుని ప్రభా భూమిని పాదపీఠంగా చేసుకున్న విధానాన్ని బట్టి రక్షక నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రాణాత్మ దేహాల తెప్పరల చేసిన ప్రభా నీకు స్తోత్రం. నాకు స్థిరమైన బుద్ధి, స్థిరమైన మనసును నాయన, నిబ్బరం కలిగిన హృదయాన్ని ఇచ్చినందుకు రాజా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. Praise lord. దేవునికి స్తోత్రం. నా దేవా, నా ప్రభువా, నా యేసయ్యా నీకే స్తోత్రము. నా దేవా, నా ప్రభువా, నా యేసయ్యా నీకే స్తోత్రము. నిత్యమైన వెలుగై ప్రకాశించుచుంటివా, నిత్యమైన వెలుగై ప్రకాశించుచుంటివా, ఆ ప్రకాశములు నన్ను తేజరిల్లజేయుమా, ఆ ప్రకాశములు నన్ను తేజరిల్లజేయుమా. నా దేవా, నా ప్రభువా, నా యేసయ్యా నీకే స్తోత్రము. నా దేవా, అందరూ పాడాలి, చప్పట్లు కొట్టి ప్రభు నన్ను కనపరుస్తా. నా యేసయ్యా నీకే స్తోత్రము. నిత్యమైన వెలుగై ప్రకాశించుచుంటివా, నిత్యమైన వెలుగై ప్రకాశించుచుంటివా, ఆ ప్రకాశములు నన్ను తేజరిల్లజేయుమా, ఆ ప్రకాశములు నన్ను తేజరిల్లజేయుమా.
నా దేవా, నా ప్రభువా, నా యేసయ్యా, నీకే స్తోత్రము. నీ సమాధానము నా సరిహద్దులలో నెమ్మది కలుగ చేయునుగాక. నీ సమాధానము నా సరిహద్దులలో నెమ్మది కలుగ చేయునుగాక. వారిలో ఒంటరి అయిన వాడు, వారిలో ఒంటరి అయిన వాడు 10 వందల మందగును. వారిలో ఒంటరి అయిన వాడు 10 వందల మందగును. ఎన్నికలేని వాడు బలమైన జనమగును. ఎన్నికలేని వాడు బలమైన జనమగును. నా దేవా, నా ప్రభువా, నా యేసయ్యా, నీకే స్తోత్రము. నా దేవా, నా ప్రభువా, నా యేసయ్యా, నీకే స్తోత్రము. శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, సత్యవంతుడా, సర్వ సత్యవంతుడా, నీ సత్యము నన్ను స్వతంత్రునిగా మార్చెను. నీ సత్యము నన్ను స్వతంత్రునిగా మార్చెను. నా స్వాస్థ్యమా, నా సర్వస్వమా, నా స్వాస్థ్యమా, నా సర్వస్వమా, నీ భయమే నాకు ఐశ్వర్యము. నీ భయమే నాకు ఐశ్వర్యము. నా దేవా, నా యేసయ్యా, నీకే స్తోత్రము. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఆధారం నీవే యేసు, నా ఆనందం నీవే యేసు. ఆధారం ఆధారం నీవే యేసు, నా ఆనందం ఆనందం నీవే యేసు, నా ఆధారం నీవే యేసు, నా ఆనందం నీవే యేసు, నా ఆధారం నీవే యేసు. కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. నా ఆనందం నీవే యేసు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. భూమి మీద తనకిష్టులైన, భూమి మీద తనకిష్టులైన ప్రజలకు సమాధానము కలుగునుగాక. ప్రజలకు సమాధానము కలుగునుగాక. నా దేవా నా ప్రభువా నా యేసయ్యా, నీకే స్తోత్రము. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. నిత్యమైన వెలుగై ప్రకాశించుచుంటివా, నిత్యమైన వెలుగై ప్రకాశించుచుంటివా, ఆ ప్రకాశములు నన్ను తేజరిల్లజేయగా, రి బా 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 రిబాలా కాబా సీరా బాబా బా. స్తోత్రం, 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 స్తోత్రం. కొలతలేని ఆత్మతో, కొలతలేని ఆత్మతో, అగ్ని అభిషేకముతో, అగ్ని అభిషేకముతో ఒక్కొక్కరిని నింపబడుదురుగాక, ఒక్కొక్కరు నింపబడుదురుగాక. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము. అన్య భాషలతో మాట్లాడుదురుగాక. సర్వోన్నతుని శక్తి తాకునుగాక, సర్వోన్నతుని శక్తి ఆవరించునుగాక, అభిషేకించబడుదురుగాక. దేవుని అభిషేక ఆవరించబడునుగాక, దేవుని అభిషేక ఆవరించబడునుగాక. దేవుని బలమైన అభిషేకము తాకునుగాక. రిబాలా సీరా బా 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 రి బా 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 బా. Thank you Lord, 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 thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. రి బా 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 బా. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, యేసయ్యకి స్తోత్రం చెప్పాలి. వారు స్తుతిస్తుండగా యెరికో గోడలు కూలిపోయినాయి. వారు స్తుతిస్తూ పాటలు పాడుతూ ప్రార్థిస్తుండగా చెరసాల పునాదులు అదిరిపోయినాయి, చెరసాల పునాదులు కదిలిపోయినాయి. వారు స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఆయన ఘనపరుస్తుండగా మహాభూకంపం కలిగింది. Thank you master, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. చీకటి శక్తులు కాలిపోవును గాక, దురాత్మ శక్తులు బంధించబడును గాక, ప్రతి విరోధపు కాడ విరగొట్టబడును గాక, ప్రతి విరోధపు కాడ విరగొట్టబడును గాక. Thank you master, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అగ్ని అభిషేకమా, అగ్ని అభిషేకమా, అగ్ని అభిషేకమా. కొలత లేని ఆత్మతో నింపబడుదురు గాక, కొలత లేని ఆత్మతో నింపబడుదురు గాక. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గాక, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును గాక. రీబాలా కాబా రాబా సీరా లాబా రాబా సీరా బాబా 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 బాబా. మహిమ నీకే ప్రభా, మహిమ నీకే యేసయ్యా, మహిమ నీకే యేసయ్యా, మహిమ నీకే యేసయ్యా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. చెప్పండి, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus.
మంట, పరిశుద్ధాత్మ మంట, అగ్ని అభిషేకం. లార్డ్, లార్డ్, రోగులు స్వస్థ కలుగును గాక, వ్యాధిగ్రస్తులు విడుదల కలుగును గాక. ఓ యేసు రక్తమే జయం. ఓ మైటీ గాడ్, స్తోత్రం, గ్లోరీ, స్తుతి, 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 స్తుతి. కొలతలేని ఆత్మతో, కొలతలేని ఆత్మతో, కొలతలేని ఆత్మతో నింపబడుదురుగాక, పరిచర్యలో వాడబడుదురుగాక, దేవుని సేవకులగుదురుగాక, దేవుని అభిషేకం నింపబడుదురుగాక, అన్య భాషలతో మాట్లాడుదురుగాక, ఆత్మ వరములతో నింపబడుదురుగాక, ఆత్మ ఫలములతో నింపబడుదురుగాక. రీబాలా కాబా సీరా బాబా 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 బా. అగ్ని, అగ్ని అభిషేకం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా. ఆమేన్, ఆమేన్. మౌనంగా ప్రభు సన్నిధిలో, మౌనంగా ప్రభు సన్నిధిలో, ఆకాశం వైపు ఆయన వైపు చూస్తూ మౌనంగా ఆరాధన. నీ కన్నీటిని నా కన్నీటిని నాట్యముగా మార్చినటువంటి దేవాది దేవునికి స్తోత్రాలు. ఆయనకి మహిమ, ఆయనకు ఘనత, ఆయనకి ప్రభావము ఆ యేసయ్యకే కలుగునుగాక. యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఓ యేసయ్యానికి స్తోత్రం నాయన. యేసయ్య నామములో ఈ ఆరాధన ద్వారా ఆయన నామానికి ఆరోపిస్తూ యేసు నామం అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.